అమ్మ చూడు మరి నీవు
ఏమేం పూలు కోసావమ్మా? నేను లోపలికి పోయినా, నువ్వు ఈ దరులే ఉంటివి. నువ్వేమేం కోసావు?
ఇదిగో చూడవే, అల్లెలు మల్లెలు సన్నజాజి చామంతి పూబంతి విరుబంతి కమ్మని వాసన వచ్చే పుష్పాలు కోస్తున్నాను.
ఏం కోసావు? అల్లెలు, మల్లెలు, సన్నజాజి, వామ్మ, వయ్యా, వామ్మ, ఒక్కటన్నా వాసన వచ్చే కోసిన కాదమ్మా, వనంలో దెబ్బల్లా పోయి అవి కోసిన.
మరి నువ్వేం కోసేవి?
నేను చూడు కమ్మని కోసిన.
ఏంటో
ఆడకు పోయిన కాడ తగిలి రెండు ముదురు చెట్లు, వాటి కాడికే పోయినా. పోయి చెట్టు చుట్టూ తిరిగిన, పైన చూసిన, పైన ఒక్క పువ్వు పూలు ఒక్కటి కూడా లేవు పైన. పోయమ్మో ఇంతలో చెట్లే పూలు పూసాయా, ఈ పని అందని ఏడ పూసి నేను కింద వాళ్ళుగా చూసిన, కింద పక్క తెల్లగా పూస్తుంది. ఆడనే జౌరు అల్లుకొని ఉండి అవి మాత్రం గుత్తులు గుత్తులు పీకేసుకున్నా. సన్నజాజులు అబ్బా, సన్నజాజులు కింద నల్లకపోయినాయి, సన్నంగా ఉండే.
అంటే సన్నంగా ఉన్నాయా? తీగలు తీగలు ఉన్నాయా?
ఎందుకుండే కింద నల్లకపోయింటే సన్నజాజులు.
అయ్యి సన్నజాజులు.
అయ్యే కాదు, అయ్యో ఈ కింద ఉంది ఒక చెట్టు, దాని కాడ మాత్రం కాడ పొడుక్కొని కొరచేద్దాం ఉంది. గుండు మల్లెలు, గుండు మల్లెలు కోసిన, బోత్రాకాసులు, బోత్రాకాసులు కూడా కోసిన.
గుండు.
అవి ఎందుకంటవా, మనం దారి పోతుంటే గుట్టకు తగులుకుంటాయి, మనం బీగిన దాకా అయిపోవు.
ఇంకా అయ్యాకి
జిల్లేడు పూలు అవి ఎరగదీస్తే పాలు వస్తాయి, కళ్ళలో పెట్టుకుంటూ కళ్ళు బాగా అగపడతాయి.
కళ్ళు వాతి.
అయ్యే కాదు పల్లేరుకాయల పూలు అవి కూడా కోసిన.
అయ్యాకి
పల్లేరుకాయల పూలు ఎరగదీసి కొప్పులో పెట్టుకో, నిద్ర మానేసేటప్పుడు అడుగు సురుకు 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 ఏమంటుంటాయి. అమ్మగారు కోసిన ఒక్క పువ్వు బాగుందా?
దురదగుండు పోయినా దురదగుండు అయ్యాకి.
దురదగుండా పూలు అవి తెచ్చి బాగా ఎండలో కాలం ఈ చెమట మీద ఉన్నప్పుడు దురదగుండు తెచ్చి రెండు రెక్కల సందు రుద్దితే సువాసన వస్తుందని కోసిన.
ఏది ఒకసారి రుద్దుకో, బాగా వాసన వస్తుంది.
నీకు రుద్దత లేవద్దు అమ్మా.
మరి ఎందుకే
పూలన్నిటి పోయి అసలు నీ పువ్వులే నా పూల్లో కలవు, నేనన్ని ముదురు పువ్వులే కోసిన.
ఎలా కలుస్తుందని చాలా కమ్మని వాసన వచ్చే పుష్పాలు కదకే.
అని నువ్వు కోసిన చెప్పు అమ్మాయి, ఏమేం కోసావు? సరే పోదామా?